Hi friends, welcome back to our channel. So friends, మనకు ప్రభుత్వం అయితే మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగింది. అయితే మనకు మార్చి ముప్పై ఒకటిలోగా రైతుల ఖాతాలోకి డబ్బులు అంటూ ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. మంత్రి రైతు భరోసా సాయాన్ని మార్చి ముప్పై ఒకటిలోగా రైతులందరి ఖాతాలో జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఒక్క ఏడాదిలోనే రైతుల సంక్షేమం కోసం యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. రాష్ట్ర బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల నిధులను వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకి కేటాయించామని గుర్తు చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. అలాగే మనకు సో దీనికి సంబంధించి మరొక అప్డేట్ ఈరోజు అయితే సో లైవ్ న్యూస్ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు సో ఫిబ్రవరి ఒకటవ తేదీన రెండు ఎకరాల లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలో సో మండలానికి ఒక గ్రామానికి కాకుండా సో అందరి రాష్ట్ర వ్యాప్తంగా సో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకి ఇక్కడ ఒక మరొక న్యూస్ చూసుకోవచ్చు. అర్హులైన రైతులందరికీ వెంటనే మంజూరు చేయాలంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో రాష్ట్రంలోని అర్హులైన రైతులకు రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇండ్లు, రేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. సో కంప్లీట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ మేరకు బహిరంగ లేఖ వ్రాయడం జరిగిందనమాట. రాష్ట్రంలోని అర్హులైన వారందరికీ రైతు భరోసా, ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో నాలుగు ప్రతిష్టాత్మక పథకాలను జనవరి ఇరవై ఆరు నుండి అమలు చేస్తామని ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం అందులో మూడు శాతం మందికి కూడా లబ్ధి చేకూర్చకపోవడం అత్యంత బాధాకరమని చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలో ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలను జమ చేస్తామని స్వయంగా హామీ ఇచ్చారని చెప్పి హామీ ఇచ్చారన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని పది లక్షల మంది వ్యవసాయ కూలీల కుటుంబాలకు బ్యాంకు ఖాతాలో ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని బహిరంగ సభలోనే భరోసా ఇచ్చారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో ఇవేవి కాకుండా మనకు కంప్లీట్గా సో రైతు భరోసా మనకు సో మండలానికి ఒక గ్రామానికి చొప్పున సో కంప్లీట్గా రోజు ఒక గ్రామానికి చొప్పున సో ఈ రైతు భరోసా డబ్బులు అయితే వేస్తున్నారు కదా. మనకు ట్వంటీ సిక్స్ మిడ్ నైట్ నుంచి అంటే అర్ధరాత్రి తర్వాత నుంచి సో ట్వంటీ సెవెన్ నుంచి రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. అయితే మనకు ఏ మండలానికి రోజు ఒక మండలంలో ఒక గ్రామానికి అయితే జమ చేస్తున్నారు. సో ఆ గ్రామంలో ఉన్నటువంటి మీరు సో ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సో మీకు రైతు భరోసా డబ్బులు సో ఒకవేళ పడితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ మండలం పేరు అలాగే మీ ఊరి పేరు ఇక్కడ తెలియజేయండి, కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి అనమాట. సో ఎందుకంటే మనకు రేపు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి సో రెండు ఎకరాల లోపు ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరి ఖాతాలో రాష్ట్ర వ్యాప్తంగా సో మండలానికి ఒక గ్రామానికి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి వేస్తామని అయితే ఈరోజు అయితే న్యూస్ రావడం జరిగిందనమాట.
సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు భరోసా వేయడం జరుగుతుందంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా సో ఇక్కడ చూసుకుంటే ఫిబ్రవరి ఒకటిన రెండు ఎకరాల లోపు పొలం ఉన్న రైతులకు రైతు భరోసా అంటూ ఇక్కడ చూసుకోవచ్చు. ఈరోజు లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ అనమాట. అయితే మనకు కంప్లీట్గా సో ఒకటో తేదీన సో డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో ఇప్పటి వరకు ఏ మండలానికి ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి రైతులకు ఎవరెవరి ఖాతాలో డబ్బులు సో పడ్డాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.